Mahabubabad N T R Stadiumలో దీపావళి సందర్భంగా భారీ ఎత్తున టపాసులు దుకాణాలు ఏర్పాటు చేశారు. ఈ దుకాణాలు కొనుగోలుదారులతో కలకల్లాడుతున్నాయి. ఎస్ఆర్ఆర్ ట్రేడర్స్ టపాసుల దుకాణంలో కిలోల లెక్కన టపాసులను అమ్ముతున్నారు. ఈసారి దీపావళికి విక్రయాలు అధికంగా జరుగుతాయని వ్యాపారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
Mahabubabad పట్టణ మరియు జిల్లా ప్రజలకు దసరా దీపావళి శుభాకాంక్షలు. మేము గత నాలుగు సంవత్సరాలుగా ఎస్ఆర్ఆర్ ట్రేడర్స్ అనే పేరుతోటి దీపావళి టపాకాయల వ్యాపారం నిర్వహిస్తున్నాము. మా దగ్గర మూడు వందల అరవై ఐదు సరసమైన ధరలకు టపాకాయలు సప్లై చేస్తున్నాము. దీ పండగలకు, ప్రొసెషన్స్కి, పోతే వివాహాది శుభకార్యాలకు కూడా మేము సప్లై చేస్తాం. కానీ ఈ సంవత్సరం వర్షాభావాల వర్షం అధికంగా ఉండటం వల్ల రైతుల దగ్గర కొనుగోలు శక్తి తగ్గిపోయి కొనుగోలుదారులు లేక ఈరోజు మా షాపు వెలవెల్లాడుచున్నది. గత రెండు సంవత్సరాల నుంచి ఒకే ప్రైస్ తోటి మేము, అంటే మా లాభం తగ్గించుకొని ప్రజాసేవ చేయాలి అనే ఉద్దేశంతో గత రెండు సంవత్సరాల నుంచి సరసమైన ధరలకే వినియోగదారులకు నాణ్యమైనటువంటి దీపావళి టపాసులు. ఓకే,
Mahabubabad జిల్లా ప్రజలందరికీ మరియు ఎస్ఆర్ఆర్ ట్రేడర్స్ వారికి దీపావళి శుభాకాంక్షలు.
ఇది చాలా పెద్దగా ఉంటుంది, కాస్ట్ ఎక్కువ. చిచ్చుబుడ్డి
Mahabubabad జిల్లా హెడ్ క్వార్టర్లో చాలా నాణ్యమైనటువంటి బాంబులను తక్కువ ధరకు, సరసమైన ధరలకు ప్రజలకు అందిస్తున్నారు.
పదకొండు వందల ఆరు రూపాయలు. మీ పేరు చెప్పండి.
ఇది చాలా సంతోషకరం. మేము వీళ్ళు స్టార్ట్ చేసిన కాంచి ప్రతి సంవత్సరం ఇక్కడే తీసుకుంటున్నాం. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ కేజీ లెక్క తీసుకోవడం వల్ల చాలా తక్కువ డబ్బులకే ఎక్కువ బాంబులు వస్తున్నాయి.
ఒక్క నిమిషం, అంటే
ఇది చాలా సంతోషకరమైన విషయం. Mahabubabad జిల్లా ప్రజలందరూ ఇక్కడ వచ్చి తీసుకోగలరు, మంచి లాభం పొందగలరు.
అట్లా అట్లా
మరొకసారి Mahabubabad జిల్లా ప్రజలకు మరియు ఎస్ఆర్ఆర్ ట్రేడర్స్ వారికి దీపావళి శుభాకాంక్షలు.
ట్వెల్వ్ షాట్ అయితే రెండు వందల యాభై, మూడు వందల రూపాయలు ఉంటుంది.